కాశీ వెళ్ళలేకపోతే, ఏ కారణం చేతనైనా కాశీ వెళ్ళలేకపోతానన్న వాడి కోరిక తీరడానికి ఏదైనా మార్గం ఉందా అని అడిగితే, కాశీ తప్పకుండా దర్శనం చేసి తీరవలసిన క్షేత్రం. మనుష్య జన్మనెత్తినవాడు కాశీ వెళ్ళవలసిందే. ఒకవేళ ఏ కారణం చేతనైనా కాశీ వెళ్ళకపోతే ఏం చెయ్యాలి అంటే, శాస్త్రం అంది 5 కాశీలున్నాయి. ఈ 5 కాశీలలో కనీసం ఏదో ఒక కాశీకి వెళ్ళాలి. ఒకటి కాశీ ఉన్నటువంటి వారణాసి, 2 కేదారము, కేదార క్షేత్రానికి వెళ్ళాలి, 3 శ్రీశైలము, 4 శ్రీకాళహస్తి, 5 పట్టిసము. మనం ఆ పట్టిసం అన్న తీర్థం మనకి దగ్గరలోనే ఉంది. అక్కడ వీరభద్రుడు దక్షయజ్ఞ ధ్వంసం చేసేసిన తరువాత దేవతలందరినీ తెగటార్చినటువంటి నెత్తుటితో కూడిన ఖడ్గాన్ని ఆ పట్టిసం దగ్గర ఉన్నటువంటి నదిలో కడిగే.